ఓ అద్భుతం. ఒకప్పుడు అవహేళన చేసిన నోళ్లతో శభాష్ అనిపించుకుంటోంది. విదిల్చిన నుదుర్లే ఆశ్చర్యపోయేలా చేస్తోంది. అలాంటి మన ఇస్రో ఇప్పుడు మరో ప్రపంచ రికార్డుపై కన్నేసింది. ఇది అలాంటి ప్రయోగం కాదు, అద్భుతమని వందనం పెట్టేలా ఇస్రో చేస్తున్న 100వ ప్రయోగం. ఇంకొన్ని గంటల్లో నిప్పులు కక్కుతూ నింగిని చీల్చుకుంటూ అంతరిక్షంలోకి చేరుకునేందుకు బాహుబలి రాకెట్ సిద్ధమైంది. అసలేంటి ఈ ప్రయోగం? ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఇస్రో క్రియేట్ చేయబోయే రికార్డులు ఏంటి?
మరో ప్రపంచ రికార్డ్పై గురిపెట్టిన ఇస్రో. బాహుబలి రాకెట్ను స్పేస్లోకి చేర్చనున్న ఇస్రో. ఇది 100ది, ప్రపంచమే వందనం పెట్టేది. అంతరిక్షంలోకి 6.5 టన్నుల శాటిలైట్. ఇది జస్ట్ రికార్డ్ కాదు, ఆల్ టైమ్ రికార్డ్. అమెరికా భాగస్వామ్యంతో భారత్ ప్రయోగం. ప్రయోగం ప్రత్యేకతలు ఏంటి? ఎందుకు స్పెషల్? ఇస్రో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఒకప్పుడు సైకిల్పై రాకెట్లను తీసుకెళ్లి ప్రయోగాలను చేపట్టింది. అంతరిక్ష ప్రయోగాల్లో దిగ్గజాలు అయిన రష్యా, అమెరికా లాంటి దేశాలు మన ఇస్రోను అవహేళన చేసిన సందర్భాలు ఎన్నో. ఇప్పుడు అవే దేశాలు మన సాయం కోరుతున్నాయి, మనతో కలిసి పనిచేసేందుకు సిద్ధమవుతున్నాయి. అలా ఎదిగిన ఇస్రో ఇప్పుడు మరో ప్రపంచ రికార్డుపై గురిపెట్టింది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ తన 100వ ప్రయోగానికి సిద్ధమైంది. డిసెంబర్ 24న శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి జరగబోయే ఈ బాహుబలి రాకెట్ ప్రయోగం కేవలం ఒక ఉపగ్రహ లాంచ్ మాత్రమే కాదు, ఇది భారతదేశ సత్తాను ప్రపంచానికి చాటి చెప్పే వేడుక. దీంతో ఇండియా మొత్తం ఈగర్గా వెయిట్ చేస్తోంది. కౌంట్ డౌన్ రాకెట్కు మాత్రమే కాదు, 140 కోట్ల మంది ఆశలకు, గర్వానికి కూడా. ఈ రేంజ్లో కనిపిస్తోంది ఇప్పుడు ఇస్రో చేయబోయే ప్రయోగం.
శ్రీహరికోటలోని రెండో ప్రయోగ వేదిక దగ్గర ఉన్న LVM-03 rocket సుమారు 43.5 మీటర్ల ఎత్తుతో 640 టన్నుల బరువుతో ఉంటుంది. దీన్ని బాహుబలి రాకెట్ అని పిలుస్తారు. 5 ఏళ్ల క్రితం వరకు చిన్న చిన్న ఉపగ్రహాలను మాత్రమే ప్రయోగించే సామర్థ్యం ఉన్న ఇస్రో ఇప్పుడు అత్యంత భారీ ఉపగ్రహాలను కూడా అంతరిక్షంలోకి ప్రవేశపెట్టే సామర్థ్యాన్ని సొంతం చేసుకుంది. మరికొన్ని గంటల్లో ఈ మహాబాహుబలి రాకెట్ ప్రయోగం జరగనుంది. ఇస్రో చేపడుతున్న ప్రయోగాల్లో ఇది 100వది. ఈ బాహుబలి రాకెట్ ద్వారా బ్లూబర్డ్ 6 ఉపగ్రహాన్ని ప్రయోగిస్తారు. భారత్, అమెరికా సంయుక్తంగా ఈ ప్రయోగాన్ని చేపడుతున్నాయి. LVM-03M6 rocket ప్రయోగానికి చాలా ప్రత్యేకత ఉంది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ 2 టన్నుల బరువున్న ఉపగ్రహాలను మాత్రమే నింగిలోకి ప్రవేశపెట్టగలిగేది. అంతకంటే బరువైన ఉపగ్రహాలను కక్షలోకి పంపాలి అంటే ఫ్రాన్స్, రష్యా లాంటి దేశాల సహకారం తీసుకునేది. అయితే ఇప్పుడు ఈ పరిస్థితులను ఇస్రో అధిగమించింది. భారీ శాటిలైట్లను పంపించేలా LVM-03 వాహక నౌకను తయారు చేసింది. ఇది 4 టన్నుల వరకు బరువున్న శాటిలైట్లను నింగిలోకి తీసుకెళ్లేది. అయితే ఇప్పుడు అంతకు మించి అన్నట్లు LVM-03 upgrade అయింది. 6.5 టన్నులు అంటే 6,500 కిలోల బరువున్న అమెరికాకు చెందిన బ్లూబర్డ్ ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెట్టనుంది. 24వ తేదీ ఉదయం 8:54 ప్రయోగం ఉండబోతోంది. టెక్సాస్ కేంద్రంగా పనిచేసే AST space mobile సంస్థ బ్లూబర్డ్ శ్రేణి ఉపగ్రహాన్ని తయారు చేసింది. మన బాహుబలి ఇప్పుడు మోసుకెళ్లేది దీన్నే. LVM-03 సిరీస్లో ఇది 9వ మిషన్. డిసెంబర్ 15న, ఆ తర్వాత 21న ప్రయోగం జరపాలని భావించగా సాంకేతిక కారణాలతో వాయిదా పడింది. ఫైనల్గా 24న ముహూర్తం కుదిరింది. ఇప్పటికే కీలక ఏర్పాట్లు పూర్తయ్యాయి. షార్ కేంద్రం నుంచి ఇది 104వ ప్రయోగం కాగా ఉపగ్రహ ప్రయోగాల్లో 100వది. ఇంధనం నింపడం అనేది ప్రయోగంలో అత్యంత ప్రమాదకరమైన కీలకమైన దశ. LVM-03 రాకెట్టులో ఘన, ద్రవ, క్రయోజెనిక్ అనే 3 రకాల ఇంధన దశలుంటాయి. 23వ తేదీ సాయంత్రం నుంచి ఈ ఇంధనాన్ని నింపే ప్రక్రియ ప్రారంభమవుతోంది.
ఇకటు శ్రీహరికోట చుట్టుపక్కల భద్రత కట్టుదిట్టం చేశారు. సముద్ర తీరంలో తీర రక్షక దళం పహారా కాస్తూ ఉండగా అంతరిక్ష కేంద్రం లోపల సిఐఎస్ఎఫ్ బలగాలు నిరంతరం నిఘా ఉంచుతున్నాయి. ప్రయోగ సమయం దగ్గర పడుతున్న కొద్దీ సైంటిస్టుల్లో టెన్షన్ పెరుగుతోంది. ఇకటు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ నారాయణన్ ప్రయోగం సక్సెస్ కావాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. 100వ ప్రయోగమే కాదు, భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచంపై ఎగురవేసే ప్రయోగం ఇది. దీంతో బాహుబలి రాకెట్ ప్రయోగం మరింత ఆసక్తి రేపుతోంది. ఇస్రో చేపడుతున్న 100వ ప్రయోగం సక్సెస్ అయితే భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ వాణిజ్యపరంగా ప్రపంచంలోనే అగ్రస్థానానికి చేరుకుంటుంది. అందుకే ఈ కౌంట్ డౌన్ కేవలం సమయాన్ని లెక్కించడం మాత్రమే కాదు, ఇది భారత్ సాధించబోయే మరో మహా విజయానికి నాంది. డిసెంబర్ 24 ఉదయం 8:54 ఈ బాహుబలి నింగిలోకి దూసుకెళ్లడం కోసం కోట్లాది మంది భారతీయులు ప్రార్థనలు చేస్తున్నారు.
హిమాలయాల్లో ఉన్న, రాజస్థాన్ థార్ ఎడారిలో ఉన్న, దట్టమైన అటవీ ప్రాంతమైన, సుదూర సాగర జలాలు అయినా ఎక్కడైనా సరే మొబైల్ మోగడం ఖాయం. బాహుబలి రాకెట్ సక్సెస్ అయితే జరగబోయేది ఇదే. కమ్యూనికేషన్ రంగంలో సరికొత్త చరిత్ర లిఖించడం ఖాయం. బాహుబలి రాకెట్ సక్సెస్తో భారతదేశ ఘటన ఎలా పెరిగే అవకాశం ఉంది? బ్లూబర్డ్ శాటిలైట్ ప్రత్యేకతలు ఏంటి?
ఎడారులైనా దట్టమైన అడవులైనా ఇక సెల్ ఫోన్ సిగ్నల్స్ సమస్య ఉండదు. అంతరిక్షం నుంచి నేరుగా ఫోనుకు 5G signal. Telecommunication రంగంలో సరికొత్త చరిత్ర. బ్లూబర్డ్ 6 శాటిలైట్ ప్రత్యేకతలు ఏంటి? బాహుబలి రాకెట్ సక్సెస్తో జరిగేది ఏంటి? అమెరికా, రష్యా సరసన భారత్ చేరుతుందా? డిసెంబర్ 24న భారత రోదసీ ప్రయాణంలో మరో అద్భుత ఘట్టం ఆవిష్కృతం కావడం ఖాయం. అంతరిక్ష రంగంలో ప్రత్యేక ముద్ర వేసుకున్న భారత ఇస్రో అమెరికాకు చెందిన భారీ ఉపగ్రహం బ్లూబర్డ్ 6ని భూమి యొక్క దిగువ కక్షలోకి ప్రవేశపెట్టేందుకు అంతా సిద్ధమైంది.
6.5 టన్నుల బరువున్న ఈ శాటిలైట్ భూమికి 500 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న దిగువ కక్షలో ఫిక్స్ అవుతుంది. ఇది సాదాసీదా ఉపగ్రహం కాదు. ఉపగ్రహ టెలికమ్యూనికేషన్స్ లో ఓ వ్యూహాత్మక ప్రయోగం. కక్షలోకి వెళ్లిన తర్వాత 223 చదరపు మీటర్ల ఫేజ్డ్ ఆరే యాంటీనాను విస్తరిస్తుంది. లో ఆర్బిట్ లో అతిపెద్ద కమర్షియల్ కమ్యూనికేషన్ యాంటీనాగా రికార్డు క్రియేట్ చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా నేరుగా మొబైల్ బ్రాడ్బ్యాండ్ సేవలను పర్ఫెక్ట్ గా అందించేందుకు ఈ బ్లూబర్డ్ శాటిలైట్ ను రూపొందించారు. ఈ ఉపగ్రహం హై బ్యాండ్ విడ్త్ నెట్వర్క్ అందించే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ ప్రయోగం సక్సెస్ అయితే భారత టెలికమ్యూనికేషన్స్ రంగంలోనే విప్లవాత్మక మార్పులు చోటు చేసుకోనున్నాయి. బ్లూబర్డ్ 6 శాటిలైట్ ప్రత్యేకతలు అన్నీ ఇన్ని కావు. అది అందించే సేవలు చాలా గొప్పవి. సాధారణంగా మొబైల్ సిగ్నల్స్ కోసం సెల్ టవర్లపై ఆధారపడాల్సి ఉంటుంది. అయితే ఈ ఉపగ్రహం నేరుగా స్మార్ట్ ఫోనుకు 4G, 5G signals అందిస్తుంది. అడవులు, ఎడారులు, సముద్రాల మధ్య ఉన్నా సరే ఫోన్లో ఫుల్ సిగ్నల్ ఉంటుంది. ఈ శాటిలైట్ గతంలో ప్రయోగించిన ఉపగ్రహాల కంటే 10 రెట్లు ఎక్కువ డేటా సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మారుమూల ప్రాంతాల్లోనే కాదు, సంప్రదాయ సెల్ సిగ్నల్స్ అందుబాటులో ఉండని ఏరియాల్లోనూ ఇది సేవలు అందించగలదు. బ్లూబర్డ్ 6 శాటిలైట్ను రూపొందించిన AST space mobile కంపెనీకి ఈ రంగంలో విశేషమైన అనుభవం ఉంది. బ్లూబర్డ్ ఉపగ్రహాల ద్వారా అమెరికాలో అన్ని మారుమూల ప్రాంతాలకు మొబైల్ సేవల విస్తరణలో నాసాకు ఈ కంపెనీ ఉపయోగపడింది. బ్లూబర్డ్ శాటిలైట్ సాయంతో సెకనుకు 120 మెగాబైట్ల వేగంతో మొబైల్ సేవలు అందుతాయి. 5600కు పైగా సిగ్నల్ సెల్స్ ను ఇది అందిస్తుంది. సాధారణ మొబైల్ స్మార్ట్ ఫోన్లకు కూడా నేరుగా కనెక్టివిటీని అందిస్తుంది. దీనికోసం వినియోగదారులకు ఎలాంటి అదనపు ఇన్స్టాలేషన్, అప్గ్రేడ్లు అవసరం లేదు. ఇది 4G, 5G నెట్వర్క్ల ద్వారా వాయిస్, మెసేజింగ్, వేగవంతమైన డాటా ట్రాన్స్ఫర్, నిరంతరాయ వీడియో స్ట్రీమింగ్కు సరిపోతుంది. బ్లూబర్డ్ 6 ప్రధాన ఉద్దేశం అమెరికాను పూర్తిగా కవర్ చేయడం. ఆ తర్వాత దశల వారీగా ప్రపంచవ్యాప్తంగా కనెక్టివిటీని అందిస్తుంది. గ్రామీణ ప్రాంతాలు, సముద్ర జలాలు, విమాన ప్రయాణాల్లో సంప్రదాయ సెల్యులర్ నెట్వర్కులు అందించలేని కవరేజ్ అంతరాలను ఇది ఫిల్ చేస్తుంది. బ్లూబర్డ్ శాటిలైట్ సక్సెస్ అయితే అది కమ్యూనికేషన్ల ముఖ చిత్రాన్ని మార్చేయగలదు.
ఈ ప్రయోగం సక్సెస్ అయితే ఇస్రో కీర్తి మరింత పెరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రయోగ సంస్థలు ఉన్నా అమెరికాకు చెందిన ఏఎస్టీ స్పేస్ మొబైల్ ఇస్రోను ఎంచుకోవడానికి ప్రధాన కారణం మన LVM-03 రాకెట్కు 100% సక్సెస్ రేటు ఉండడమే. చంద్రయాన్ 3, వన్ వెబ్ లాంటి ప్రతిష్టాత్మక ప్రయోగాలను విజయవంతంగా పూర్తి చేసిన ఈ బాహుబలి రాకెట్ ఇప్పుడు అంతర్జాతీయ వాణిజ్య మార్కెట్లో భారత్ జెండాను మరింత ఎత్తుకు తీసుకెళ్తోంది. ఈ ప్రయోగం సక్సెస్ అయితే భారత్ను స్పేస్ పవర్గా నిలబెట్టడం ఖాయం. డిప్లొమాటిక్, స్ట్రాటజిక్గా కూడా భారత్కు మంచి లాభాలు ఉంటాయి. అమెరికా, యూరప్తో భాగస్వామ్యాల్లో ఈ ప్రయోగం విజయం భారత్ను ముందుంచుతుంది. ఇక చైనా, రష్యా తర్వాత మూడో పెద్ద స్పేస్ ప్రోగ్రాంగా భారత్ ఎదుగుతుంది. ఇక అతి తక్కువ ఖర్చుతో ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపడంతో ఇస్రోకు ప్రత్యేకత ఉంది. దీంతో రాబోయే రోజుల్లో వాణిజ్య శాటిలైట్ మార్కెట్లో అమెరికాతో పాటు రష్యాకు మరింత పోటీగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ప్రయోగం సక్సెస్ కావాలని భారతావని ప్రార్థనలు చేస్తోంది.